ఈ నెల 8న వైఎస్ఆర్ 75వ జయంతి. ఆ రోజున తమ తండ్రికి నివాళి అర్పించేందుకు వైసీపీ అధినేత జగన్, పీసీసీ చీఫ్ షర్మిల Idululapaya కు రానున్నారు. రాజకీయంగా ఇద్దరూ దూరంగా ఉంటున్నారు. తాజా ఎన్నికల్లో జగన్ ఓటమికి షర్మిల కూడా కారణంగా విశ్లేషణలు ఉన్నాయి. షర్మిల తన ఎన్నికల ప్రచారంలో జగన్ లక్ష్యంగానే ఆరోపణలు చేశారు. జగన్ సైతం షర్మిల పేరు ప్రస్తావన చేయకుండానే కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ ఓటమి తర్వాత ఇప్పటి వరకు షర్మిల తన అన్నపైన రాజకీయంగా ఎలాంటి విమర్శలు చేయలేదు. వైఎస్ వివేకా హత్య కేసును ప్రస్తావిస్తూ షర్మిల, సునీత వైసీపీని ఓడించాలని పిలుపునిచ్చారు. ఇక ఎన్నికల ఫలితాల తర్వాత ఇప్పుడు జగన్ ముందుగా పార్టీ ప్రక్షాళనపైన కసరత్తు చేస్తున్నారు. జిల్లాల పర్యటనలకు నిర్ణయించారు. పార్టీ కేడర్తో మమేకమవుతారని పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ నెల 8న వైఎస్ఆర్కు నివాళి అర్పించేందుకు జగన్ Idululapaya కు వెళ్తున్నారు. ఈ నెల 7వ తేదీ సాయంత్రం షర్మిల Idululapaya కు చేరుకుంటారని సమాచారం. ఇద్దరూ కలిసి నివాళి అర్పిస్తారా, వేర్వేరుగా కార్యక్రమంలో పాల్గొంటారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఇదే రోజున షర్మిల విజయవాడ కేంద్రంగా ప్రత్యేకంగా వైఎస్ఆర్ జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో తల్లి విజయమ్మ పాల్గొంటున్నారు. Congress పార్టీకి చెందిన ముఖ్య నేతలను షర్మిల ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే Telangana CM Revanth, deputy CM భట్టితో పాటుగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను ఆహ్వానించారు. ఇటు జగన్ ఆ రోజున సాయంత్రం వరకు Idululapaya లోనే ఉండనున్నట్లు తెలుస్తుంది. దీంతో 8వ తేదీన Idululapaya లో జగన్, షర్మిల ఒకే వేదిక మీదకు వస్తుండటంతో రాజకీయంగా ఆసక్తి కనిపిస్తుంది.